హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగులకు గుడ్ న్యూస్, భారీగా పెరగనున్న జీతాలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలోనే రేవంత్ సర్కార్ ప్రభుత్వ రంగ సొసైటీలు, సంస్థలు, యూనివర్సిటీల ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త చెప్పింది. వారికి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు ఇచ్చినట్లుగానే వారికి సమానంగా మధ్యంతర భృతి ఐఆర్ ఇవ్వాలని నిర్ణయించింది. ఈ ఉద్యోగులకు మూల వేతనంపై ఐదు శాతం ఐఆర్ మంజూరు చేసింది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. దీంతో వారి వేతనాలు భారీగా పెరగనున్నాయి. దీంతో వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లతో సమానంగా ప్రభుత్వ రంగ సంస్థలు, సహకార సొసైటీలు, యూనివర్సిటీ ఉద్యోగులకు ఐఆర్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది.